మాట్లాడుకోవచ్చు, కానీ మీ బాధ్యత ఒకటే. మీరు పవన్ కళ్యాణ్ గారి janasenaparty ప్రతినిధులు, మీరు దాన్ని మీరు గుర్తించండి, దానికి అంకిత భావంతో పనిచేయండి. ఎక్కడ కూడా చిన్న చిన్న మనస్పర్ధాలు, చిన్న చిన్న ఆలోచనలు లేదా క్షణిక ఆవేశంకి గురై మీరు పార్టీకి మాత్రం నష్టం కలిగించే విధంగా దయచేసి ఎక్కడ కూడా చేయబాకండి. ఖచ్చితంగా అటువంటి పొరపాట్లు జరిగితే మీకు సమాచారం అందిస్తాం, మందలించడానికి ఒక ప్రయత్నం చేస్తాం, అవసరమైతే క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోమని పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు. నిలబడాలి మీరు, ఎందుకంటే ఈ ప్రస్థానంలో అన్నిటికంటే ముఖ్యమైనది నేను మీకు ఇంకోసారి చెప్తున్నాను, మీకు గతంలో కూడా చెప్పాను, మనల్ని వీక్ చేయడానికి, మనకి నష్టం కలిగే విధంగా మనలోనే మనకి తగాదాలు పెడతా ఉన్నారు వైసీపీ నాయకులు. సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారు మనపైన దుష్ప్రచారం చేయడానికి. ఇది గత ఎన్నికల్లో కూడా జరిగింది. గత ఎన్నికల్లో కూడా మనం మనం మన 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 సమర్థించే మన నాయకత్వం, మన క్షేత్రస్థాయిలో ఉన్న మన బలం, మన ఓటర్లు, మన ఓటర్లనే భయభ్రాంతులు చేసి నిజంగా జనసేన పార్టీకి ఓటేయాలా వద్దా అని ప్రశ్నించే విధంగా వాళ్ళని తయారు చేశారు. ఆ పరిస్థితులన్నీ అధిగమించుకుని మనం ఇంత కష్టపడి ఈ రోజున ఇటువంటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మీ బాధ్యత ఈ రోజు నుంచి వంద రోజులే ఉంది మనకి సమయం. వంద రోజుల్లో ప్రతిరోజు మీరు పార్టీ కోసం, మన పార్టీ సిద్ధాంతాల కోసం, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు ప్రజల్లో తీసుకెళ్ళడానికి కోసం, దేనికోసం మనం ఈ పొత్తులో వచ్చి ఈ రాష్ట్రాని కోసం మనం కాపాడాలని తెలుగుదేశం పార్టీతో మనం జతకట్టి ముందుకెళ్తున్నామో దాని గురించి మీరు మాట్లాడండి. అనేక అంశాలు ఉన్నాయి స్థానికంగా, వ్యక్తిగత ఆరోపణలు చేయాల్సిన అవసరం లేనే లేదు. వ్యక్తిగత అంశాలపైన మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు కొంచెం సమయం వెచ్చించి మీరు స్టడీ చేస్తే లోకల్గా ఉన్న మీకు అనేక అంశాలు, కొట్టలు కొట్టల అంశాలు వైసీపీ ప్రభుత్వం వల్ల మనకి నిజంగా మనం గర్వపడాలి, ఒక విధంగా ధన్యవాద ధన్యవాదాలు తెలపాలి వాళ్ళకి. ఎందుకంటే అన్ని సమస్యలపైన వాళ్ళు మనకి ఒక ప్లాటర్ మీద మనకు అందిస్తున్నారు మన పోరాటం చేయడానికి. మీరు నిలబడాలి. మీరు నిలబడి డిబేట్ చేసి ఒక డిసిప్లిన్ విధానంలో మీరు ప్రజల్లోకి వెళ్ళగలిగితే తప్పకుండా ప్రజల్లో ఆ నమ్మకం పెరిగి మన పార్టీ బలోపేతం కోసం మనం కృషి చేద్దాం. దయచేసి ఎక్కడ కూడా చిన్న చిన్న మనస్పర్ధాలు పెంచుకోబాకండి. సమయం వచ్చింది, వంద రోజుల సమయమే, మనదే ప్రభుత్వం నెక్స్ట్. ప్రతి ఒక్కరికి దాంట్లో, ప్రతి ఒక్కరికి అందులో ఒక గర్వమైన, ప్రతి ఒక్కరికి గర్వపడే విధంగా మీరు భాగస్వాములు అవుతారు ఆ ప్రభుత్వంలో. నిలబడండి. మీరు ఇన్ని రోజులు కష్టపడింది ఇంకొక వంద రోజులు మీరు ఓపిక పడాలి. మన నాయకుడిని పూర్తి స్థాయిలో నమ్మండి. janasenaparty కార్యాచరణ ఏంటి, దేనికోసం మన ప్రజల్లోకి వెళ్తున్నాం, మన వ్యూహాలు ఏంటి, భవిష్యత్తులో మనం తీసుకోబోయే నిర్ణయాల్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలనేది మీరందరూ కూడా ఆత్మవిశ్వాసంతో ఎక్కడ కూడా తగ్గకుండా పార్టీ బలోపేతం కోసం మీరందరూ కృషి చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. పార్టీలో కూడా ఎవరికైతే పదవులు ఇచ్చామో వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. పదవితో పాటు మీకు బాధ్యత ఉంది. అందరినీ కలుపుకోండి, అందరినీ ఆహ్వానించండి. మీరు సమావేశాలకి కొంతమందిని దూరం చేసి కొంతమంది ఆహ్వానించడం అనేది మానుకోండి. ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయే విధంగా, ప్రతి ఒక్కరికి ఆ గౌరవం ఇచ్చే విధంగా, వాళ్ళు కూడా పార్టీలో భాగస్వాములు అనే ఒక నమ్మకం వాళ్ళు కలిగించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. ఈ ఈ క్రియాశీలక సభ్యత్వం ద్వారా ఆరు లక్షల నలభై వేల మంది పవన్ కళ్యాణ్ గారిని చూసి ఒక నమ్మకంతో ఐదు వందల రూపాయలు వెచ్చించి వాళ్ళ మన పార్టీలో సభ్యులయ్యారంటే ఎంత నమ్మకంతో వాళ్ళు ప్రయాణం చేస్తున్నారో మీరు గుర్తించండి. దాన్ని మీరు ఎక్కడ కూడా అగౌరవపరచబాకండి. యువతకి మీరు ప్రాధాన్యత ఇవ్వండి, మహిళలకి గౌరవం ఇవ్వండి. మన సీనియర్ నాయకులందరినీ కూడా కలుసుకుని ముందుకెళ్లే విధంగా సమిష్టిగా మీరు నాయకత్వాన్ని ప్రతి నియోజకవర్గంలో కూడా రాబోయే రోజుల్లో మన విజయం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం అంకితమయ్యే విధంగా మీరు పనిచేయమని ఈ సందర్భంగా కోరుకుంటూ చక్కటి అవకాశం కల్పించారు ప్రెసిడెంట్ గారు మనకి. అది ఎప్పుడు కూడా మీరు మర్చిపోబాకండి. ఇంత గొప్ప వేదిక ఎవరు కూడా క్రియేట్ చేయలేరు. ఎక్కడ పోయినా మనకి వేల సంఖ్యలో వస్తారు మన జన సైనికులు, మన అభిమానించి ఆదరించి మనస్ఫూర్తిగా వాళ్ళ కార్యక్రమం చేస్తారు, రూపాయి ఖర్చు లేకుండా మనకి. దాన్ని మీరు గుర్తించండి. అదే మన బలం, అదే మన ఆస్తి. వాళ్ళ కోసం మనం నిలబడాలి, వాళ్ళ కోసమే ఈ ప్రయాణం అని ఒక నమ్మకంతో మిమ్మల్ని ముందుకెళ్ళమని ఈ సందర్భంగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. చక్కటి కార్యక్రమాలు చేశారు. ఇంకా భవిష్యత్తులో మీకు కార్యాచరణ ప్రెసిడెంట్ గారు వివరిస్తారు. దాన్ని మీరు లోతుగా క్షేత్రస్థాయిలో మీరు ప్రతిరోజు మీరు ప్రతి గంట కూడా మీరు పనిచేసే విధంగా మీరు పనిచేయండి. ఎక్కడ కూడా మీరు వేరే ఆలోచన లేకుండా కేవలం janasenaparty కోసం, మనం పొత్తులో ఉన్నాం తెలుగుదేశం పార్టీ నాయకుల కోసం కలిసికట్టుగా మనం భవిష్యత్తులో విజయం సాధించే విధంగా పనిచేయమని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా మీకు పిలుపునిస్తున్నాను.